Welcome to Star9 News. పోలవరం నియోజకవర్గాన్ని మరోసారి గెలిచి సీఎం జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇస్తాం. నియోజకవర్గ సమన్వయకర్త తెల్లం రాజ్యలక్ష్మి.
బుట్టాయిగూడెం మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే తెల్లం బాలరాజు, నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త తెల్లం రాజ్యలక్ష్మి దంపతులు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో రాజ్యలక్ష్మి మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలకు ఆమె కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు సేవ చేస్తూనే ఉంటామని అన్నారు. అలాగే 2024 ఎన్నికల్లో పోలవరం నియోజకవర్గాన్ని సీఎం జగన్ కు గిఫ్ట్గా ఇవ్వాలని, సంక్షేమ ఫలాలు అందుకున్న ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు చూపించాలని తెలిపారు.
మొదటిసారిగా మహిళా అభ్యర్థిని ప్రకటించడం జగనన్న నిర్ణయించారు. ఎందుకంటే జగనన్న మహిళా పక్షపాతి, మహిళలకి పెద్దపీట వేస్తారు. ఆయన నమ్మకాన్ని మనం వమ్ము చేయకుండా జగనన్నకి ఈ పోలవరం నియోజకవర్గంలో మహిళగా మనం గెలిపించుకొని మనం ఈ గెలుపుని అన్నకి బహుమతిగా ఇవ్వాలని నా కోరిక. అలాగే మన నియోజకవర్గంలోని ప్రజలందరూ, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వీళ్ళందరూ కూడాను మా కుటుంబానికి ఎంతో అండగా ఉన్నారు, ఎంతో ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు. వారందరికీ ఎప్పటికీ మేము రుణపడే ఉంటాము, వాళ్ళకి ఎప్పటికీ సేవ చేసుకుంటూనే ఉంటాము. ఇన్ని రోజులు మీ అన్నయ్య
ఆయన ఈరోజు మీకు అందరికి కూడా అవ్వాతాతలకి అందరు కూడా పెన్షన్ తీసుకున్న వాళ్ళందరూ కూడా ఈరోజు 3000 ఇవ్వడం అయింది. నిజంగా ఇది అవ్వాతాతలకి ఒక పండుగ చేసుకునే రోజు ఇది. నిజంగా పండుగ చేసిన ఘనత మన జగన్ గారికే దక్కుతుంది. ఎందుకంటే పేదవాడు ముఖంలో చిరునవ్వు చూడాలి, పేదవాడు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలనేదే మన ముఖ్యమంత్రి గారి యొక్క మరి ఉద్దేశం. అందుకనే ఈరోజు పేదలకి ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా మరి పేదల కోసం పథకాలు పెట్టడమైంది, నవరత్నాలు. ఈరోజు ఈ నెలంతా కూడా మరి పేదవాళ్ళ కోసమే పథకాలు పెట్టాడు. ఈరోజు పింఛన్ 3000 ఇస్తున్నాడు. రేపు చేతి కింద అక్క చెల్లెలకి 45,000, 45 సంవత్సరాలు నిండిన వాళ్ళకి చేతి కింద 18,000 రూపాయలు మరి జమ చేయబోతున్నాడు. అలాగే మీ అక్క చెల్లెలు డ్వాక్రా సంఘ అక్క చెల్లెలకి ఆసరా కింద మరి 4 విడతల కింద మరి డబ్బులు అయిపోతున్నాడు. నిజంగా ఈ నెలంతా కూడా, జనవరి నెలంతా కూడా మనకు పండగ, మనకి ముందుగానే వచ్చేసింది పండగ.